Welcome to D6. This is Professor Vinod Kumar. నిన్న కేసీఆర్ పవర్ఫుల్ పంచ్ డైలాగులన్నీ కూడా చూసాం మనం. మరొకసారి తెలంగాణ ఉద్యమాన్ని తలపించే విధంగా కేసీఆర్ నీళ్ల ఉద్యమాన్ని ప్రారంభిస్తారనే దానికి నిన్నటి కృష్ణా గోదావరిలో ఏదైతే చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఆడుతున్న నాటకాలు తెలంగాణకు ద్రోహ విధానాలని ఇలా కేసీఆర్ గారు చాలా కళ్ళకు కట్టినట్టుగా వివరించారు. అయితే కేసీఆర్ గారు కూడా తెలంగాణ ద్రోహులకు అవకాశాలు ఇవ్వడం వల్ల, ముఖ్యంగా కడియం శ్రీహరి లాంటి ద్రోహికి వాళ్ళ అవకాశాలు ఇవ్వడం ఎంత దుర్మార్గం అంటూ మీకు తెలిసిన విషయమే. సో ఎవరైతే సమైక్యవాదుల మోచేతులు నీళ్ళు తాగిన వాళ్ళందరికీ కేసీఆర్ పెద్దపీట వేసి ఉద్యమకారులందరినీ దూరం చేసుకుని ఇలా అనుభవించాడు, అధికారాన్ని కోల్పోయాడు. కాబట్టి ఇవాళ తిరిగి మళ్ళీ వాళ్ళందరినీ దగ్గర తీసుకొని వాళ్ళతో ఆయన కనుక ఉద్యమాన్ని బలోపేతం చేయగలిగితే మళ్ళీ పునరుజ్జీవం తెలంగాణ పేరుతో వస్తుంది. అందులో బీఆర్ఎస్ కాస్త టీఆర్ఎస్ గా మారితేనే దానికి ఏమన్నా ప్రజల లోపల మరింత ఊపు వస్తుంది. అంతే తప్ప ఈ బీఆర్ఎస్ కాస్త టీఆర్ఎస్ గా మారాలి. ఎందుకంటే తెలంగాణ అస్తిత్వమే కేసీఆర్, కేసీఆర్ తెలంగాణ. ఈ తెలంగాణ అనే పదంలోనే ఉన్నది ఈయన అస్తిత్వం అంతా కూడా. ఈ తెలంగాణ అస్తిత్వాన్ని ఈయన ఒకసారి కోల్పోయిన తర్వాత అధికారాన్ని కోల్పోయాడు. సో కాబట్టి ఇలా మళ్ళీ తిరిగి తెలంగాణ అనే పదాన్ని కనుక ఆయన వాడకపోతే, ఆ బీఆర్ఎస్ తొలగించకపోతే తన అస్తిత్వం పూర్తిగా కోల్పోయినట్టుగానే భావించాలి. అందుకే తెలంగాణ ఇవాళ రాజ్యాధికార పార్టీ అనేది ఈ తీర్మానం వలన బ్లాక్ మెయిల్ గాడు పెట్టాడు, కానీ ఆ బ్లాక్ మెయిల్ గాడికి తెలంగాణ అస్తిత్వానికి ఏం సంబంధం లేదు. సో వాటితో ఏం అయ్యేది లేదు. కాబట్టి కేసీఆరే తిరిగి మళ్ళీ తెలంగాణ అస్తిత్వానికి ప్రతిరూపంగా ఇలా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. తప్పకుండా RPI పార్టీ మీలాంటి వాళ్ళతో కలుస్తుంది అనే విషయాన్ని మేము ఖచ్చితంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ అస్తిత్వాన్ని అంతో ఇంతో కాపాడిన చరిత్ర కేసీఆర్ది, బడుగు బలహీన వర్గాలకు అవకాశాలు ఇచ్చిన చరిత్ర కేసీఆర్ది. నిజంగా చెప్పాలంటే ఓయూ ఉస్మానియా విద్యార్థులకు కానీ, కాకతీయ ప్రొఫెసర్లకు కానీ ఇలా మంచి మంచి అవకాశాలు ఇచ్చిన చరిత్ర కేసీఆర్. సో కాబట్టి కేసీఆర్ రేవంత్ రెడ్డి కంటే 100 రెట్లు న్యాయమనిపిస్తుంది మనకు. అందుకే రేవంత్ రెడ్డి పాలనలో కంటే కూడా రేవంత్ రెడ్డి పాలనలో ఉస్మానియాకు దక్కింది ఒకటే ఒక సీటు, ఒకే అవకాశం. బట్ కేసీఆర్ పాలనలో మాత్రం ఇలా చాలా క్లియర్గా ఆయన ఉస్మానియాకు 10-12 నుండి 15 మందికి అవకాశాలు దక్కితే, అలాగే ప్రొఫెసర్లు కూడా దక్కింది. అది కాకతీయ విశ్వవిద్యాలయం కావచ్చు. కాకతీయ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ సీతారాం నాయక్ అయితే ఎంపీ అయ్యిండు, ప్రొఫెసర్ పాపిరెడ్డి అయితే చైర్మన్, హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్కు చైర్మన్ అయ్యిండు. సో ఈ రకంగా చూసుకుంటే కేసీఆర్ వల్లనే ఎక్కువ లబ్ధి జరిగింది అనేది ఉద్యమకారులకు మనకు అర్థమవుతుంది. కానీ రేవంత్ రెడ్డి వాళ్ళ ఉద్యమకారులకు ఎవరు కూడా లబ్ధి చేకూరినట్టుగా లేదు. కేవలం ఒక 5-6 మాత్రమే ఆ పేరు కోటి రూపాయల పేరు మీద ఏమన్నా వస్తే అయింది, వాళ్ళంతా కూడా అయిందంటే వాళ్ళ కేసీఆర్ తిట్టడానికి ఉపయోగపడ్డారు కాబట్టి రేవంత్ రెడ్డికి వాళ్ళు దాసోహమయ్యారు కాబట్టి వాళ్ళకి అవకాశాలు ఇచ్చాడు. ఇవాళ మనం ముఖ్యంగా దళితులు దళిత బంధు పెట్టడం, అంబేద్కర్కు 125 విగ్రహం ఏర్పాటు చేయడం, అంతేకాకుండా దళితులకు మంచి అవకాశం ఇవ్వడం, ఒక డిప్యూటీ సీఎం ఇవ్వడం, తర్వాత ఆయన మొదటిసారిగా దళితులకు ఒక డిప్యూటీ సీఎం ఇవ్వడం అనేది కూడా తెలంగాణ చరిత్రలో మొదటిసారి. సో కాబట్టి మళ్ళీ తెలంగాణ చరిత్రలో రెండవసారి బట్టీకి ఇచ్చినప్పటికీ కూడా మొదటిసారిగా ఒక మాదిగకి ఇచ్చారు. మెజారిటీ మాదిగలకి, మాలలకు బట్టి మాల ఉపకులానికి కాంగ్రెస్లో ఇచ్చారు. బట్ మెజారిటీ మాలలకు కానీ మెజారిటీ మాదిగలకు కానీ ఇవాళ పెద్దగా కాంగ్రెస్లో ఏం మేలు జరిగినట్టుగా లేదు. సో కాబట్టి మాదిగల్ని కానీ మాలల్ని కానీ మోసం చేసిన చరిత్ర ఇవాళ కాంగ్రెస్ది. కానీ అంతో ఇంతో మాలలు కానీ మాదిగలకు కానీ మేలు జరిగిన చరిత్ర బీఆర్ఎస్ది. సో వర్గీకరణ చేసిండు కదా అని చెప్పి అనొచ్చుగా. వర్గీకరణ ఎవరున్నా కేసీఆర్ ఉన్నా చేసేటోడే, చట్టం వచ్చింది కాబట్టి. ఆడికెళ్ళి మన సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది కాబట్టి, చట్టం కాదు సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది కాబట్టి తప్పకుండా చట్టం ఎవరైనా చేయాల్సిందే. అది కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న చేసేవాడి, రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి చేసిండు. అంతేగాని అందులో కూడా మాలలకి మళ్ళీ దాంట్లో కొరివి పెట్టేసి వాళ్ళకి ఇవాళ రోస్టర్ పాయింట్లో దూరం చేయడం కారణంగా ఇవాళ మాలలు అసంతృప్తిగానే ఉన్నారు అక్కడ. సో కాబట్టి ఇవాళ ఏది ఏమైనప్పటికీ అద్భుతంగా తెలంగాణ పంచ డైలాగులతో ఇవాళ తెలంగాణను మరొకసారి ఇవాళ నీళ్ల ఉద్యమాన్ని ఆయన ప్రారంభించే పరిస్థితి కనపడుతున్నది. అది అవసరము, అనివార్యం కూడా. అదొకటే కాదు, ఇవాళ తెలంగాణలో నిరుద్యోగం ఉంది, నీళ్లు నిధులు నియామకాలు అట్లనే మళ్ళీ అట్లనే ఉన్నాయి. తర్వాత బడ్జెట్ బ్యాక్లాగ్ పోస్టులు, తర్వాత పెంచాల్సిన బడ్జెట్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్లకు పెరగలేదు, భూమి పంచలేదు. అంతేకాకుండా వాళ్ళకి రావాల్సిన ఇల్లు రాలేదు, వాళ్ళకి రావాల్సిన ఏదైతే హామీలు 420 హామీలు రాలేదు. సో ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి పెండింగ్లో. వీటన్నిటి మీద ఉద్యమం చేయాల్సిన బాధ్యత ఇవాళ కేసీఆర్ ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిది. అంతేగాని కేవలం ఒక నీళ్ళ వరకే పరిమితం అయితే ఆ నీళ్ళ దోపిడీ అనేది కేవలం అది ఓన్లీ రైతుల వరకే యూజ్ అవుతుంది. మరి మిగతా సెక్షన్ సంగతి ఏమిటి, మిగతా ప్రజల యొక్క అవసరాలు ఏమిటి? ఆ 300 వార్డ్స్ చేశాడు జిహెచ్ఎంసీలో. ఇవాళ అది ఫార్మాసిటీ ఎవరికి కావాలి? ఆ ఫార్మాసిటీ ఉంటే బాగుండేది. కానీ ఇవాళ ఫ్యూచర్ సిటీ పేరు మీద రియల్ ఎస్టేట్ దందా పేరుతో ఇలా త్రిబులార్ కానీ ఇటు మళ్ళీ మూసీ నది కానీ దాని పేరుతో పెద్ద ఎత్తున భూదందా చేయబోతున్న రేవంత్ రెడ్డిని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. పేద ప్రజలకు దక్కాల్సిన భూమి, పేద ప్రజలకు దక్కాల్సిన వాటా, పేద ప్రజలకు దక్కాల్సిన ఇండ్లు, పేద ప్రజలకు దక్కాల్సిన అన్నీ కూడా ఇవాళ దక్కకుండా పోతున్న చరిత్ర మనకు కనపడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలో రేవంత్ రెడ్డిని మీద యుద్ధం ప్రకటించాల్సిందే. ఆయన ఇవాళ అన్ని వర్గాలకు మోసమే చేశాడు, ఏ వర్గానికి మేలు చేయలే. తన రెడ్డి సామాజిక వర్గానికి న్యాయం చేసుకున్న చరిత్ర రేవంత్ రెడ్డి.
ఇవాళ భూదందా కూడా రెడ్డి సామాజిక వర్గానికి వేల కోట్లు అప్పచెప్పడానికి ఇవాళ ఆయన సిద్ధమవుతున్నాడు. ఎందుకంటే తిరిగి తన మళ్ళోసారి ముఖ్యమంత్రి కావాలి, రెడ్డి రాజ్యాన్ని నిర్మించుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాడు. కాబట్టి ఇవాళ సామాజిక తెలంగాణ ఎజెండాగా పనిచేస్తున్న RPIతో ఇవాళ బీఆర్ఎస్ కాకుండా టీఆర్ఎస్గా మారి పేరు మార్చుకొని ముందుకు వస్తే ప్రాంతీయ పార్టీలు దేశవ్యాప్తంగా ఇవాళ కేసీఆర్కి జై పలికే పరిస్థితి వస్తుంది. కేసీఆర్ థర్డ్ ఫ్రంట్ను ఇవాళ జాతీయ స్థాయిలో నిర్మాణం చేసే అవకాశం ఉంటుంది. కేసీఆర్ని ఇవాళ మనం ఏదో నేను ఏ ప్రతిపక్ష నాయకుడు తిట్టినంతగా నేను తిట్టాను, ఎందుకంటే ఆయన అప్పుడు అంత అహంకారంగా వ్యవహరించాడు కాబట్టి ఆ రకంగా 10 ఏళ్ళు మనం తిట్టడం జరిగింది. కానీ ఇప్పుడు కొంత అహంకారం తగ్గించుకొని ప్రజల మధ్యకు వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా సర్పంచ్లకు కూడా టైం ఇస్తున్నాడు కాబట్టి సామాన్యులు కూడా సమయం ఇస్తున్నాడు కాబట్టి ఇవాళ కేసీఆర్కు మనం దగ్గర అయిదాం. ఖచ్చితంగా కేసీఆర్తో కలిసి నడవడానికి RPI కూడా సిద్ధమవుతుంది. రానున్న రోజుల్లో తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే పార్టీ అయిన ఏకైక పార్టీ కేసీఆర్. సో తెలంగాణ అస్తిత్వాన్ని, ఈ తెలంగాణ ప్రజల ఆస్తులను, తెలంగాణ ప్రజల జీవన విధానాలను ఇవాళ మార్చే ఏకైక పార్టీగా అది ఉంటుంది, పెద్ద పార్టీగా ఉంది. కాబట్టి ఆ పార్టీ రానున్న రోజుల్లో తెలంగాణలో కింది కులాలకు సంబంధించిన వాళ్ళు బహుజన సమాజానికి ఆయన పూర్తి స్థాయిలో మద్దతు పలకాల్సిన అవసరం ఉంది. లేదంటే మళ్ళీ దొరల తెలంగాణ, మళ్ళీ మరొక కేటీఆర్ను మాత్రమే ముఖ్యమంత్రి చేస్తే ఉపయోగం ఉండదు. కాబట్టి వాళ్ళ బహుజనులకు సంబంధించి ఒకవైపు తన బిడ్డ సామాజిక తెలంగాణ అంటున్నప్పుడు కేసీఆర్ కూడా సామాజిక తెలంగాణ అంశాలను కూడా తెరపైకి తీసుకురావాలి. ఇలా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఒక బీసీకి ఒక ఎస్సీకి ఇవ్వాలి ఖచ్చితంగా. ఇలా ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పర్లేదు, కానీ వర్కింగ్ ప్రెసిడెంట్కు బీసీ ఎస్సీ ఎస్టీలకు కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. రేపు రానున్న రోజుల్లో ఖచ్చితంగా బహుజనుని బీఆర్ఎస్ నుండి టీఆర్ఎస్ నుండి ముఖ్యమంత్రిని చేసే బాధ్యత కూడా కేసీఆర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దళిత ముఖ్యమంత్రిని దగా చేసిన కేసీఆర్ ఇకనైనా దళిత ముఖ్యమంత్రికి కట్టుబడి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి RPI భావిస్తుంది. ఈ విషయంలో మీ యొక్క ఒపీనియన్ కూడా మీరు తెలియజేయండి. జై భీమ్, జై పులే, జై పెరియార్.